హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మార్నింగ్ బయట చిమ్మి ముగ్గు పెట్టేసి ఇంట్లో కూడా చిమ్మేసి అంతా అయిపోయాక గిన్నెలు కడిగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఈ మధ్య ఎక్కువ వరుసగా నాలుగైదు రోజులు దోశలే తిన్నాం, ఏం తింటాంలే దోశలు అని చెప్పి ఇడ్లీ అయితే హర్ష అసలు తిందు, ఇంకా ఉప్మా అన్న తింటుంది కానీ అందుకని ఉప్మా ఈజీగా కూడా అయిపోద్ది. ఇప్పుడు ఉప్మాలోకి పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఇంకపోతే బ్రేక్ఫాస్ట్ చేసి అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఎదురు ఫ్లాట్లో అనమాట. నైటు గృహప్రవేశం చేశారు, అక్కడికి వెళ్ళేసి వచ్చాం. నైట్ లేట్ అయిపోయింది బాగా, ఒంటి గంట దాకా అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేవడం కూడా లేట్ అయిపోయింది, అంతా లేటే. పడుకోవడం లేట్ అయితే నిద్ర లేవడం కూడా లేటే కదా, అంతా లేట్ అయిపోయి ఇప్పటికయిందనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి దగ్గర దగ్గర నైన్ థర్టీ దాటేసింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసేసి ఆ తర్వాత కట్టుకున్న ఈ చీర కట్టుకొని పూజ చేయాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. దేవుడి గది శుభ్రంగా తుడుచుకొని ప్రశాంతంగా చేసుకోవాలంటే ఇలాంటి బట్టలు వేసుకుంటే అస్సలు అవ్వదు. ఇంకా నార్మల్గా రెగ్యులర్ వేర్ శారీస్ అయితే కట్టుకొని చేసేస్తా, కానీ ఇది పట్టు శారీ ఎప్పుడో తెచ్చింది, అప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ స్టిచ్ చేసుకున్న బ్లౌజులు అనమాట. చూడండి, హ్యాండ్స్ షార్ట్గా ఉన్నాయి, నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు, వేసుకున్నంతసేపు చాలా ఇబ్బందిగా ఉండింది. ఇంక ఎలాగోలా వ్రతానికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా హర్ష రాలేదని చెప్పి వాళ్ళు అదొక పనిగా గ్లాస్ నిండా పంచామృతం పంపించారు ఇంటికి. స్వామివారి ప్రసాదం మన దగ్గరికి వచ్చిందంటే ఎంతో కొంత అదృష్టం ఉండాలనిపిస్తుంది నాకైతే. ముఖ్యంగా సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే నాకు వ్రతంకి వెళ్ళాలన్న ప్రసాదం అన్న చాలా ఇష్టం. ముందు నుంచి ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఇంకా మిగతా వాటి అన్నిటికన్నా అన్నిటితో పోల్చుకుంటే. ఇంకా వాళ్ళు మనకి తాంబూలం ఇస్తారు కదా, ఇచ్చిన దాంట్లో ఈ ప్రసాదం ప్యాకెట్ కూడా ఇచ్చారు. ఇంకా మధ్యాహ్నం అక్కడే భోజనం చేసేసి వచ్చాం కదా, రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక ఈ బ్లౌజు ఇట్లా షార్ట్ హ్యాండ్స్ బాగా విసుగ్గా అనిపించింది. ఎప్పుడో వర్క్ ఇచ్చాము అప్పట్లోనే, ఇది ఫోర్ ఇయర్స్ అయింది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని. సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు ఈ వర్క్ వేసినందుకు. ఇంత పెట్టి చేసి ఇది వేస్ట్గా పోద్ది అనిపించింది. ఇంకా దీన్ని హ్యాండ్స్ పొడవు చేద్దామని ఇలా సైడ్ జాయింట్లు మొత్తం ఇప్పేసాను అనమాట. ఇప్పేసి ఫిట్టింగ్ కూడా కొంచెం తేడాగానే ఉంది అప్పటికి ఇప్పటికీ, మెజర్మెంట్స్ మారిపోయాయి కదా. ఇంకేం చేశానంటే చీర కట్టు చెంగులో ఇలాగా సన్న లైన్ లాగా కొంచెం ఎంత ఒక టూ ఇంచెస్ ఆల్రెడీ ఇది కొంచెం క్రాస్ ఉంది, ఇలాగా స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసేసాను. కరెక్ట్గా రెండు చేతులకి సరిపోద్ది ఆ బార్డర్లు బోను. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ స్కాలప్ అంటే కట్ వర్క్ ట్రెండ్ కదా, క్యాన్వాస్ షీట్ మీద ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే కట్ చేసి పెట్టేసుకొని ఎలాగో కట్ ఎప్పుడు కుట్టే వాళ్ళ దగ్గర ఏ ఒక ఆల్మోస్ట్ అన్ని కలర్స్ లైనింగ్లు అయితే ఎంతో కొంత మిగిలే ఉంటాయి. ఇంకా లైనింగ్ పీస్ మీద ఈ క్యాన్వాస్ షీట్ పెట్టేసి కుట్టేశాను ఫస్ట్ ఇది కదలకుండా. ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి అటాచ్ చేసేసిన తర్వాత ఇలాగా కట్ చేసేసుకొని రివర్స్ చేసేసుకుంటే అయిపోద్ది. ఇదైతే ఏంటంటే ప్రజెంట్ ట్రెండ్గా ఉంటుంది, మనకి షార్ట్గా లేకుండా స్లీవ్స్ కొంచెం బెటర్ అనిపిస్తాయి. మరీ పొడవు రావాలంటే కాదు కానీ కొంచెం బెటరు. మరీ చిన్నవి ఉన్నాయి కదా ఇందాక. ఇది ఒక one and half two inches వరకు పెద్దది చేసుకోవచ్చు, పొడవు చేసుకోవచ్చు స్లీవ్స్. అంతకన్నా చేసినా కూడా ఈ కట్ వర్క్ది లుక్ రాదనమాట. ఒకవేళ ఇంకా పొడవు కావాలి అనుకుంటే రెండు వరుసలు కనుక వేసుకుంటే కట్ వర్క్ ఇంకా కొంచెం పొడవు వస్తుంది, కానీ ఒకే వరుస ఎక్కువ పొడవు అయితే బాగుండదు. ఇంకా ఇది రివర్స్ చేసి కుట్టిన తర్వాత అంచులు కూడా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది చీరలో క్లాతే కాబట్టి మనకి ఈ బ్లౌజ్కి అటాచ్ చేసినా కూడా డిఫరెంట్గా కనిపించదు, మంచిగా షైనింగ్ వస్తుంది చూడండి పట్టు క్లాత్. ఇప్పుడు హ్యాండ్ మీద హ్యాండ్ ఈ క్లాత్ మీద ఉంచేసి కదలకుండా పిన్స్ అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి one and half two inches వచ్చింది పొడవు, అది సరిపోద్ది నాకు. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నా ఎటు కాకుండా అవుతుందిలే అనిపించింది. ఇంకా కుట్టేశాను మొత్తానికి రెండు చేతులు అయితే కంప్లీట్ చేశాను. ఇలా కుట్టిన తర్వాత ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి, తెలుస్తుంది కదా పొడవు కొంచెం వచ్చినట్టు. కొంచెం తగ్గినా కూడా చాలా పొట్టిగా అనిపిస్తాయి. ఈ మధ్య అందరు ఎల్బో హ్యాండ్స్ వాడడం వల్ల అలవాటు మీద చాలా తక్కువ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.